హలో అండి, అందరికీ కమ్మటి వంటలకి స్వాగతం. హెల్దీగా ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ తొందరగా అయిపోయే విధంగా ఇలా నైట్ అయితే ఈ క్యారెట్ సాంబార్ చేసుకొని పెట్టుకోండి. మార్నింగ్ టైం లేకున్నా కొంచెం వెయిట్ చేసుకొని అయితే స్పైసీ స్పైసీగా తినొచ్చండి. టేస్టీ క్యారెట్ సాంబార్ అండ్ ఇడ్లీలోకండి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంతవరకు మీరు ఎప్పుడు ఇలాంటి టేస్ట్ ఎప్పుడు టేస్ట్ చేసి ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి ఇడ్లీలేంటి నల్లగున్నాయి, అబ్బో మనకేడబోతుంది అంటారా? ఇవి పొట్టు మినపప్పుతో చేశానండి, ఊరు నుంచి తెచ్చుకున్నాను. ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. పొట్టు మినపప్పు వాడండి అండ్ పొట్టు పెసర్లు వాడండి అని మెయిన్ చెప్తున్నాను. మంచిగా ఇది చూడండి, తుక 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 తుక, వావ్, చూస్తేనే ఎంత కలర్ఫుల్గా ఉందో చూసేయండి. ఎమ్మి ఎమ్మి. ఇది సూప్ లాగా కూడా తాగొచ్చు, లైక్ ఇడ్లీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తింటే అసలు మళ్ళీ వదలరండి. వీక్లీ వన్స్ చేశారంటే మన కళ్ళకి మంచిది, పిల్లలకి కూడా. ఇప్పుడు చాలామంది సైట్ వచ్చింది సైట్ వచ్చింది, ఏహే ఈ సైటులో లేంద్రా బాబు, మంచిగా వారానికి ఒకసారి ఇలా క్యారెట్ సాంబార్ చేసుకొని తిని చూడండి, అసలు సైటు ముచ్చటనే రాదు 40-50 ఏళ్ళ వరకు. నిజంగా అండి, చిన్న చిన్న పిల్లలకు వస్తున్నాయండి. మంచిగా టైం స్పెండ్ చేసుకొని అమ్మ వాళ్ళు కొంచెం ఇలా మంచి టేస్టీ వంట చేసి పెట్టండి. ఫస్ట్ క్యారెట్లు తీసుకున్నానండి. క్యారెట్లు మనకు ఒక అర్ధ కిలో తీసుకున్నాను. అందులోకి ఒక్కటే టమాటా తీసుకున్నానండి. ఆ క్యారెట్లు మంచిగా పీల్ చేసుకొని లైక్ మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నైటే, మీకు ఒకవేళ మార్నింగ్ టైం ఉండదని అంటే నైట్ ఒక్క 3 విజిల్లు ఫుల్ ఫ్లేమ్లో అయితే 3 విజిల్లు పెట్టుకొని అయితే ఈ విధంగా మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. ఇంకా దీన్ని అయితే మనం వాటర్ ఎంత తీసుకోవాలి అనేసి అంటే ఒక్క గ్లాస్ సరిపోతుందండి. ఎక్కువ పోస్తే ఏమైందంటే పైన పొంగుతుంది కదా, అవసరం లేదనమాట. ఇప్పుడైతే ఇగో ఈ వాటర్ ఉన్నాయి కదా, ఆ మిక్సీలోకి అయితే ఆ ముక్కల్ని మనం అందులోకి వేసుకున్నాము. ఈ వాటర్ తర్వాత, ఎందుకంటే అది ఆల్రెడీ మస్తు మెత్తగా ఉంది, మనం ఈ వాటర్ కనుక మిక్సీ ఆ జార్లోకి పోస్తే ఏమవుతుందంటే మొత్తం చిల్లిపోతుంది అనమాట. ఇగో వాటర్ అట్లనే ఉంది, నేను ఇలా చుక్క కూడా వాటర్ వేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ మనము ఈ మిక్సీలోకి పోసుకుందాం, ఎందుకంటే చిక్కగా ఉంది కదా, మనకు లూజ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మంచిగా సరిపోయేంత. ఇది 4 మెంబర్స్ కానీ మీరు 2 మెంబర్స్కి అయితే ఇంకా కొంచెం తక్కువ క్యారెట్స్ పావు కేజీ తీసుకోవచ్చు అనమాట. కానీ టమాటా ఎక్కువ వేసుకోవద్దండి, టేస్ట్ ఉండదు. ఇందులోకి కారము, ఉప్పు తగినంత, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ధనియా పొడి ఇవైతే వేసుకొని ముందుగా అయితే మనము కడాయి తీసుకొని అందులో తాలింపు కోసము జీలకర్ర, పసుపు, ఇంకా కొత్తిమీర, కళ్యమాకు ఇవి మెయిన్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను అందులోనే వేసాను అనమాట. ఇంకా తాలింపు వేసుకొని ఇందులో కొంచెం ఉంది కదా, చిక్కగా ఉంది కదా, వాటర్ వేసుకొని అయితే మనకు సరిపడంత, అంటే లైక్ దోశ పిండిలాగా ఇలా కన్సిస్టెంట్ లూజ్గా ఉంటే మనకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉన్నదనుకో ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. అండ్ సూప్ లాగా కూడా చాలా జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా టేస్టీగా, అంటే ఇది ఏంటంటే వేడి వేడిగా ఉన్నప్పుడు, అంటే లైక్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటేనే సూపర్ టేస్ట్ ఉండండి. చల్లగా అయినాక మాత్రం అస్సలు మంచిగా ఉండదు. ఏది ఎప్పుడు తిన్నా కొంచెం వేడి చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉండండి.
దీనికి మంచిగా కొత్తిమీర యాడ్ చేసుకొని, ఇవి ఏంటంటే కొత్తిమీర కళ్ళమ్మకి లేకపోతే ఇది టేస్ట్ ఉండదండి. నేను అలా కూడా ట్రై చేశాను. ఒక గిన్నెలోకి అయితే మంచిగా ఇడ్లీలు తీసుకున్నాను. ఇడ్లీలు తీసుకొని మనం 3 ఇడ్లీలు ఒక కప్పు ఈ సాంబార్ వేసుకొని తింటే ఎంత ఎనర్జీ ఉంటుందో, చాలా ఎనర్జీ ఉంటుందండి. ఇలా అయితే కంపల్సరీ ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. మంచి వంటతో మళ్ళీ మీ ముందంట.